తూప్రాన్లో గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసును పోలీసులు ఛేదించారు. సీఐ రంగకృష్ణ, ఎస్ఐ శివానందం వివరాల ప్రకారం లింగారెడ్డిపేట టోల్ ప్లాజా ప్రాంతంలో చెత్త సేకరిస్తూ జీవనం సాగిస్తున్న హనుమంతును అతడితో కలిసి ఉంటున్న మరో వ్యక్తి వ్యక్తిగత విభేదాల కారణంగా హత్య చేశాడని, విచారణలో నిందితుడు నేరాన్ని ఒప్పుకోవడంతో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
నిన్న అర్ధరాత్రి పన్నెండున్నర సమయంలో తూప్రాన్ టోల్గేట్ సమీపంలోని లింగారెడ్డిపేట బస్టాప్ వద్ద ఒక వ్యక్తి పెద్ద మంట పెట్టుకుని అక్కడ కూర్చున్నాడు. అదే సమయంలో అటువైపుగా వెళ్తున్నటువంటి బ్లూ కోట్ పోలీసులు ఒక్కనివి ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నించడంతో కొంచెం అతను అనుమానాస్పదంగా సమాధానం చెప్పడంతో ఆ చుట్టుపక్కల పరిశీలించగా అక్కడ ఒక గుర్తు తెలియని వ్యక్తి రక్తం మడుగులో పడి ఉండడంతో వెంటనే నాకు తూప్రాన్ ఎస్ఐ గారికి సమాచారం అందించడంతో మేము ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక వ్యక్తి అక్కడ చనిపోయి ఉన్నాడు. ఈ వ్యక్తిని అడగగా మాకు కొన్ని అనుమానం వచ్చే సమాధానం చెప్పడంతో అతన్ని పూర్తిగా పరిశీలించగా ఇతని బట్టలకు, చేతులకు, కాళ్ళకి రక్తం మరక ఉండడంతో ఏం జరిగిందని గట్టిగా ప్రశ్నించగా అతను నేను ఒక ఇరవై రోజుల నుంచి ఈ చుట్టుపక్కల కాగితాలు ఏరుకొని జీవనం సాగిస్తున్నా, అయితే ఒక వారం రోజుల నుంచి ఇంకొక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఇక్కడ నేను నేను ఏరుకున్నటువంటి ఇమీడియట్గా బాడీని హాస్పిటల్ షిఫ్ట్ చేసి మరి పంచుల సమక్షంలో అతను పూర్తిగా వెరిఫై చేస్తే ఇక్కడ ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులే, ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ ఏం లేవు. ఇతన్ని మళ్ళీ మార్నింగ్ గట్టిగా ప్రశ్నిస్తే ఇతన్ని నిజామాబాద్ జిల్లా కామారెడ్డి సమీపంలోని ధర్మారావుపేట అని చెప్పి చెప్పడం జరిగింది. అతని బంధువులకు సమాచారం అందించడం, పూర్తి వివరాలు మొత్తం నమోదు చేసి ఇతన్ని ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ గుర్తు తెలియని వ్యక్తిని ఎవరైనా గుర్తుపట్టినా కూడా మీరు సమాచారం ఇస్తే ఆ బంధువులకు డెడ్ బాడీ అప్పగించడం జరుగుతుంది. అప్పటి వరకు తూప్రాన్ మార్చిలోనే ఒక వారం పది రోజుల వరకు బాడీని అక్కడ భద్రపరచడం జరుగుతుంది. ఈ బాడీని ఎవరైనా గుర్తుపడితే తూప్రాన్ ఎస్ఐ కానీ సిఐ కానీ సమాచారం అందిస్తే తొందరగా బాడీ బంధువులకు అప్పగించడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.